కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం కాండ్రకోట రైతు సేవా కేంద్రాన్ని రాష్ట్ర సివిల్ సప్లై చైర్మన్ తోట సుధీర్ పరిశీలించారు. రైతు సేవా కేంద్రం ఆవరణలో ఆరబోసిన ధాన్యాన్ని పరిశీలించి తేమ శాతం ఎంత ఉందో స్థానిక రైతులతో అగ్రికల్చర్ అధికారులు, సిబ్బంది ద్వారా పరిశీలించారు. అనంతరం చైర్మన్ తోట సుధీర్ రైతులు మీడియాతో మాట్లాడుతూ రాబోయే రెండు రోజుల్లో వాతావరణం పొడిగా ఉంటుందని, రైతులు ఎవరూ ఇబ్బంది పడకుండా దళారులను ఆశ్రయించకుండా ప్రభుత్వం నిర్ణయించిన ధరలకే ధాన్యాన్ని అమ్మాలని సూచించారు. రేపు ఖరీఫ్ సీజన్ కల్లా ధాన్యానికి తేమ లేకుండా చేసే డ్రై మిషన్ ఈ ప్రాంతంలో కూడా వచ్చేందుకు ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు రాష్ట్ర సివిల్ సప్లై మంత్రి నాదెండ్ల మనోహర్ సూచన మేరకు కృషి చేస్తానని అన్నారు. ప్రస్తుతం సీజన్లో రైతులు ఎదుర్కొంటున్న యూరియా కొరత సమస్యలపై వచ్చే దాల్వా సీజన్లో కొరత లేకుండా చేస్తామని మీడియా ముఖంగా ఆయన తెలియజేశారు.
ఈ కాండ్రకోట గ్రామం రైతు సేవా కేంద్రానికి నేను రావటం జరిగింది. ఇక్కడ చూస్తే చాలామంది రైతులు పాపం ఈ వాతావరణం అనుకూలించకపోవటం వల్ల ధాన్యాన్ని కళ్ళాల్లో ఉంచుకొని దాన్ని మీద టార్పాలిన్స్ కప్పుకొని పాపం ఆ కళ్ళాల చుట్టూ ఆ నిద్రాహారాలు మానేసి అక్కడే ఉన్నారు. ఈ వాళ్ళు ఇన్నాళ్ళు కలిసి పండించినటువంటి నాలుగు నెలల శ్రమ ఈ రోజున ఈ వరుణదేవుడు మనకి కరుణించకపోవటం వల్ల వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ బాగా ఇబ్బందులు చూసి నేను స్వయంగా కళ్ళాల్లోకి వెళ్ళి పరీక్ష చేశాను. కొన్ని కొన్ని రాసులు అయితే మనం అనుకున్నటువంటి తేమ శాతంలో ఉన్నాయి. అవి ఇమీడియట్గా మిల్లర్స్కి షిఫ్ట్ చేసామన్నాం. కొన్ని బాగా వాళ్ళు అంగీకరిస్తే, కొన్ని తేమ శాతం కొంచెం ఎక్కువగా ఉన్నాయి. రేపు ఉదయం ఒక్కసారి టార్పాలిన్స్ తీసి కొంచెం పల్చగా వేసి ఒక రెండు మూడు గంటల పాటు గాలి పారితే దాన్ని కూడా మనం అనుకున్న రేంజ్లోకి వస్తాయి. రేపు వెంటనే ఇమీడియట్గా దాన్ని రేపు రాత్రిలోపు మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ప్యాడీని ఏదైతే రెడీ టు ఇది ఉందో మనకి దాన్ని మాత్రం షిఫ్ట్ చేసేయమని మా అధికారులతో చెప్పాను. వాళ్ళు కూడా దానికి చాలా దీనిగా స్పందించారు. రేపు సాయంత్రంలోగా కళ్ళాల్లో ఉన్న ధాన్యాన్ని అనుకునే విధంగా మేము దాన్ని చేసేస్తాం. అది కాకుండా రైతులకి నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, పంటలో ఇప్పుడు ఎవరో కోత మీద ఉన్న చేను మీద ఉన్నది కొయ్యకండి, ఎందుకంటే ఎలా ఉంటుందో తెలియదు. ఒక రెండు రోజులు ఆగితే ఖచ్చితంగా వర్షం తగ్గిపోతుంది. రేపటికే మనకి మార్పు కనపడవచ్చు. తర్వాత అప్పుడు మనం అనుకున్న శాతం తేమ వచ్చేస్తుంది. మీకు అనుకున్న గిట్టుబాటు ధర మేము ఈ రోజున ఇచ్చేటువంటి కామన్ వెరైటీకి పదిహేడు డెబ్బై ఆరు, కా ఫైన్ వెరైటీకి పదిహేడు తొంభై ఒకటి ఖచ్చితంగా మీకు వచ్చే ఏర్పాటు వస్తుంది. మీరు ఎటువంటి భయపడక్కర్లేదు. ప్రభుత్వం వెంటుంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన రాష్ట్ర సివిల్ సప్లై చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు కూడా అహర్నిశలు రైతుల గురించి ఆలోచిస్తూ ఏ విధంగా రైతుకి భరోసాగా ఉండాలని చెప్పి మేమంతా కలిసి ఒక ప్రణాళిక వేసుకున్నాం. కాబట్టి మీరు అస్సలు నిరుత్సాహపడకుండా మీరు రేపు సాయంత్రానికి ఉన్న ధాన్యాన్ని మేము క్లియర్ చేస్తాం. రాబో ఒకటి రెండు రోజుల్లో మీ పంటలు అవగానే ప్రతి గింజ కూడా ప్రభుత్వం కొనుగోలు చేయబోతుంది. దళారులకు ఇవ్వకండి, దళారులను ఎంకరేజ్ చేయకండి. ప్రతి గింజ మీరు పండించిన ప్రతి గింజకి గిట్టుబాటు ధర ఇచ్చేది కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వంలో రైతు పక్షపాత ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. కాబట్టి మీరు ఎక్కడా కూడా నిరుత్సాహపడకుండా చూడండి. చాలామంది అడిగారు యూరియా కొరత ఉందని చెప్పేసి. రేపు రాబో పంటకి మీకు యూరియా కొరత లేకుండా ప్రభుత్వం ప్రణాళిక అయిపోతుంది. ఆ ప్రణాళికబద్ధంగా రైతులందరికీ మేము అండగా నిలబడతాం.